ఈరోజు మన వీడియోలో International Yoga Day June twenty first రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు ఈ ఈవెంట్లో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ అట్లాగే సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించినటువంటి లింక్ కోసం నెక్స్ట్ అట్లాగే మిగతా ఇన్ఫర్మేషన్ కోసం గూగుల్లో E D U info for all dot com అని చెప్పేసి టైప్ చేయగానే మీకు స్క్రీన్ మీద ఎలా కనబడుతుంది, ఈడియూ ఇన్ఫో ఫర్ ఆల్ అని చెప్పేసి దీని మీద స్క్రాల్ చేయగానే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ టీచర్ కార్నర్ సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని దానిలో వచ్చేసరికి సెకండ్ ఐటమ్ ఉంది ఇక్కడ మనకి all offers of school education department అని. దాని మీద క్లిక్ చేయగానే కొంచెం ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మీకు ఈ యొక్క యోగా పోర్టల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అయితే ఇక్కడ డైరెక్ట్ లింక్ ఉంది మీకు, ఈ లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పోర్టల్కి మీరు రీ రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ లాంచ్ అని చెప్పేసి ఒకటి కనబడుతుంది, ఈ లాంచ్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ రిజిస్టర్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి International Yoga Day రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటికి సంబంధించినటువంటి ఈవెంట్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి రిజిస్ట్రేషన్కి సంబంధించి మనం ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలంటే ఫస్ట్ మన యొక్క నేమ్ ఇవ్వాలి, నెక్స్ట్ ఇవన్నీ కూడా మ్యాండేటరీ ఫీల్డ్స్, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, మన యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వాలి, నెక్స్ట్ ఇక్కడ జెండర్ ఉంది, ఈ జెండర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి date of birth, date of birth మీరు మాన్యువల్గానే ఎంటర్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ క్యాలెండర్ ద్వారా డ్రాప్ డౌన్ బాక్స్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ కమ్యూనికేషన్ అడ్రస్, మీ యొక్క జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అర్బనా రూరల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీ యొక్క మండల్ ఆర్ మున్సిపాలిటీ అది డిస్ప్లే అవుతాయి, అది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత village secretariat or ward secretariat, ఇక్కడ మీరు ఏ సచివాలయం పరిధిలోకి వస్తారో దానికి సంబంధించినటువంటి డేటా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది, అది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత మీ యొక్క house number, street name or area, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత when do you wish to attend yoga event and sorry where do you wish to attend, ఈ జరగబోయేటటువంటి యోగా ఈవెంట్కి మీరు ఎక్కడ అటెండ్ అవ్వాలనుకుంటున్నారు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. దీనిలో వచ్చేసరికి other place other place select చేసుకుంటే మనం మీరు ఎక్కడ అటెండ్ అవ్వాలనుకుంటున్నారో ఆ అదర్ ప్లేస్ని ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. లేదా దీంట్లోనే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఓన్ సెక్రటేరియట్. ఓన్ సెక్రటేరియట్ అంటే మీరు ఇందాక ఏదైతే సచివాలయం మీరు సెలెక్ట్ చేసుకున్నారో అది అక్కడ అటెండ్ అవుతున్నారని అర్థము. లేకపోతే వైజాగ్ అని చెప్పేసి అంటే వైజాగ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వైజాగ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క కన్సెంట్ అడుగుతుంది. ఈ యాక్సెప్ట్ అనే కన్సెంట్ మీద మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ దీని మీద మనం ప్రెస్ చేయాలి. ఇప్పుడు మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఇది స్క్రీన్ మీద కనబడుతుంది మనకి. ఆ విధంగా ఎంటర్ చేసినటువంటి ఓటీపీని వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా కనబడుతుంది. రిజిస్ట్రేషన్ మనకి యోగా డేకి సంబంధించి సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని చెప్పేసి ఇక్కడ ఓకే మీద ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మన నేమ్తో ఒక క్యూఆర్ కోడ్ కూడా జనరేట్ అవుతుందన్నమాట. ఆ జనరేట్ అయినటువంటి క్యూఆర్ కోడ్ని కింద ఉన్నటువంటి ప్రింట్ అనే ఆప్షన్ ద్వారా కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుంటే ఇదే మనకు ఒక సర్టిఫికేట్ రూపంలో ఉంటుంది. దీన్ని save as P D F save as P D F అనే ఆప్షన్ ద్వారా మనం దాన్ని సేవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా జూన్ ట్వంటీ ఫస్ట్ జరగబోయేటటువంటి ఇంటర్నేషనల్ యోగా డేకి సంబంధించి యోగాంధ్ర రిజిస్ట్రేషన్ అనేది అందరూ కూడా ఇలా మనం కంప్లీట్ చేసుకోవచ్చు.